ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. రుద్రుని యొక్క అక్షి రుద్రాక్ష. పరమేశ్వరుడు ధ్యాన నిమగ్నుడై త్రిపురాసుర సంహారం కావించినప్పుడు దేవతలందరూ కూడాను ఆనందంతో శంకర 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 హరహర హరహర అనగానే ఈయన తపస్సు నుంచి ఒక్కసారిగా కనులు తెరిచేసరికి ఆయన యొక్క ఆనంద బాష్పాలు ఈ భూమి మీద పడి రుద్రాక్షలుగా సర్వమానవాళికి కూడా శ్రేయస్సు కోసం ఆవిర్భవించాయి. రుద్రాక్షధారణ మానవునికి సర్వవిధ శ్రేయోదాయకవంతమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. నాడీ మండల కేంద్రాన్ని చక్కగా చేసేటువంటి శక్తి ఆ రుద్రాక్షలకే ఉన్నది. ఈ రుద్రాక్షలతో గనక పరమేశ్వరుణ్ణి గనక పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేసినట్లయితే విశిష్టవంతమైనటువంటి దివ్యవంతమైనటువంటి అదృష్టాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. మాలలలో అత్యంత శ్రేష్టవంతమైనటువంటి మాలలో రుద్రాక్షమాల విశిష్ట స్థానాన్ని పొందింది అని చెప్పేసి గ్రహించాలి. అయితే మెడలో ధారణ చేసేటువంటి రుద్రాక్షను మరలా మీరు దేవతా పూజలో కూడాను అలా జపమాలగా మాత్రం ఉపయోగించరాదు. మెడలో రుద్రాక్షమాల వేసుకున్నప్పుడు కూడా బొడ్డు దాటి కిందకి రాకూడదు రుద్రాక్షమాల. 108, 54, కొలికె పూసతో 55, 27 ఇలా మెడలో ధారణ చేయవచ్చు. ఈ రుద్రాక్షలలో 1 నుంచి 33 ముఖాల వరకు కూడా రుద్రాక్షలు లభ్యపడతాయి. అది ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరీత్యా ఎవరి యొక్క యోగం ఎలా ఉంటే అలా లభ్యపడతాయి రుద్రాక్షలు. రుద్రాక్ష సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి అత్యంత విశిష్టవంతమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. రుద్రాక్షలతో వైద్యం కూడాను చేసేటువంటి sanpradayam ఉంది. రుద్రాక్షమాల జపం పరమేశ్వరునికి చాలా ప్రీతివంతమైనది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ సర్వే జనా సుఖినో భవంతు.